హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం చెప్పుకోబోయే కథ ప్రియసఖి సిరీస్ అండి. ప్రియసఖి two hundred and twelve. ఆమె కనురెప్పల తడి అతనికి స్పష్టంగా కనబడుతోంది. అతనిలో ఆవేశం పైకి పొంగింది. ఆమె చెంపలు నొప్పేశాయి. ఏమైందండి? తడబడుతూ వణికిపోతున్న స్వరంతో అడిగింది ధరణి. ఇంకా అక్కడే ఉంటే తను ఏం చేస్తాడో అని ఆమెను విసురుగా వదిలేసి టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. అతని ప్రవర్తనకి అర్థం తెలియలేదు ధరణికి. తనేం తప్పు చేసింది? ఎందుకంత కోపంగా ఉన్నాడు? అర్థమవక బిక్కు బిక్కుమంటూ కూర్చుంది. తలస్నానం చేశాక కాస్త రిలీఫ్గా అనిపిస్తుంటే సోఫాలో వెనక్కి వాలి కూర్చున్నాడు గగన్. ధరణి కాసేపు అతని వైపు చూసినా అతను తన వైపు చూడకపోవడంతో నెమ్మదిగా మంచం దిగి అతని దగ్గరికి వచ్చింది ధరణి. పక్కనే కూర్చుని, నేనేం చేశానని మీరు నా మీద అరిచారు అని అడిగింది. ఆ మాటల్లో ఉక్రోషం, దిగులు రెండూ ఉన్నాయి. నేను వచ్చేసరికి ఏ రోజైనా నవ్వుతూ కనిపించావా? ఏడుపు తప్ప ఏముండదు అతడు చిరాగ్గా అనడంతో, నేనా? ఎప్పుడు ఏడ్చాను? నిజంగానే ధరణికి తెలియట్లేదు. ఆమె వైపు కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ధరణి అడ్డంగా తల ఊపి పెదవి విరిచింది అలకగా. నిజంగానే తనెప్పుడు ఏడ్చింది తనకే గుర్తులేదు. ఈరోజు నిన్ను మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తా, డెలివరీ అయ్యే వరకు అక్కడే ఉంటావు నువ్వు. ఆ మాటలకి ధరణి అదిరిపడింది. చిచి, నేను వెళ్ళను, అయినా నాకేం పిచ్చి లేదు, మీరు పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నారు అతని మీద అరిచింది. ధరణి వెనక్కి కూర్చోవడంతో ఆమె బేబీ బంప్ స్పష్టంగా కనబడుతోంది. డెలివరీ అయ్యాక కూడా అక్కడే, ఓన్లీ బేబీ మాత్రమే ఇంటికి వస్తుంది అతను చెప్పగానే కళ్ళు మరి కాస్త వెడల్పు చేసింది ధరణి. వచ్చి రాగానే నన్ను ఏడిపించడమే పని మీకు ఉక్రోషంగా అరిచింది ధరణి. ఏడ్చే వాళ్ళు నా దగ్గర పనికిరారు అతను చెప్పేసి వెళ్ళిపోతుంటే అతని చేతిని గట్టిగా పట్టుకుంది. ఆమె వైపు చూశాడు గగన్. ఇంకోసారి అలా అన్నారంటే బాగోదు. అసలు నేనెప్పుడు ఏడ్చాను? ధరణి గట్టిగా అడిగింది. హై, జోక్ చేయకు, నీకది తప్ప రెండో పని రాదు కదా చిరాగ్గా అన్నాడు గగన్. ప్రామిస్, నేను అసలు ఏడవలేదు. మీరు వచ్చేసరికి నేను థింక్ చేసేది వేరు. శ్రేష్ఠ ఆఫీస్ ఇనాగ్రేషన్ ఉందట, పిలుస్తుంటే మీరు ఒప్పుకోరు కదా అని అదే ఆలోచిస్తున్నా అంతే ధరణి తెలివి చూపించింది. ఖచ్చితంగా పంపించను. ఆ మాటకి ఆమె ముఖం ముడుచుకుపోయింది. అతనికి మరి కాస్త దగ్గరగా జరిగి, నెంబర్ వన్, నేను ఏడవలేదు, ఏడ్చే అవసరం కూడా నాకు లేదు. నెంబర్ టూ, వెళ్ళడానికి ఒప్పుకోరా? ధరణి ముఖమంతా ముడుచుకుపోయి అందంగా బ్రతిమాలడం మొదలుపెట్టింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్పను అతను అదే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ అన్నాడు. ధరణి పళ్ళు పటపట్లాడించాలనుకుంది కానీ ఆమె వల్లే కాలేక ఊరుకుంది. కోపం వచ్చింది ఈ పిచ్చికి.
ఏదో గొనుకుతూ వెళ్ళాలనుకుంది కానీ హేయ్ ఆగు అతను చెప్పడంతో ఏంటన్నట్టు చూసింది. వెళ్ళమంటాడనుకుంది కానీ కాస్త ముందుకు వంగి ఆమె టీషర్ట్ పక్కకు తప్పించాడు. ఆమె బేబీ బంప్ని ఇష్టంగా గగన్ ముద్దు పెట్టుకున్నాడు. ధరణి మూతిని తెగ తిప్పేసింది. వెయిటింగ్ ఫర్ you చంపారించి చెప్పాడతను. అప్పుడు మీరు ఫాదర్ అయిపోతారు అని ధరణి నవ్వింది. అయితే అని అడిగాడు అతను. బోల్డుంటాయి అప్పుడు, మీరు చాలా చేయాలి అంది ధరణి. ఏం చేయాలేంటి? మిడ్ నైట్స్ మేలుకోవాలి, మీ ఫోన్లు ల్యాప్టాప్లు త్యాగం చేయాలి, ఇంకా ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి. అవసరమైతే బాత్ కూడా చేయించాలి. మూతి మరింత ముద్దుగా పెట్టింది ధరణి. ఎవరికి, నీకా? అతని మీసాల చాటున నవ్వు తొంగి చూసింది. చిచి నాకు కాదు ధరణి కంగారుగా చెప్పింది. It's okay, I can understand, నీకే, నాకేం ప్రాబ్లం లేదు. ఆ మాటలకి ఆమె బుగ్గలు ఎర్రబడ్డాయి. ఆమె వెళ్ళిపోవాలని చూస్తే అతను వెళ్ళనివ్వలేదు, లేవనివ్వలేదు. సిగ్గుపడుతున్న ఆమె మరింత అందంగా, ఆమె అందం మరింత రెట్టింపైనట్టే అనిపించింది అతనికి. ఆమె పెదవుల మీద సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆమెకు దగ్గరగా ఉండి దూరంగా ఉండడం ఎంత కష్టమో అతనికి మాత్రమే తెలుసు. ఇంకోసారి నువ్వు ఏడవడం నేను చూస్తే ఖచ్చితంగా చస్తావు అన్నాడు అతను సీరియస్గా. ధరణి అడ్డంగా తలాడించింది. అవి ఆనంద బాష్పాలని అతనికి తెలియదు కదా. శ్రేష్ఠ ఆఫీస్ ఇనాగరేషన్ ఫంక్షన్ చాలా బాగా జరిగింది. ఒక కొత్త బాధ్యత మొదలైపోయింది ఆమెకి. సృజన్ ఆమె బలం. ఆమె మీద నమ్మకంతో అతనికి పని లేదు. ఆమె మీద ప్రేమ ఉంది. ఆమె ఏదో చేయాలని తపిస్తోంది, చేస్తుంది. అతను ఫలితం కోసం ఆశించడు. ఆమెకిష్టం అంతే. అతనికి అది కూడా చాలా ఇష్టం. రోజులు నెమ్మదిగా గడుస్తున్నాయి. ధరణికి ఐదవ నెల నుండి ఆరో నెల వచ్చింది. స్వాతి పెళ్లి కూడా దగ్గరలో ఉంది. మరో రెండు రోజులు అంతే. ధరణి ఇంతకు ముందు కంటే పూర్తిగా హెల్దీ అయిపోయింది. వాకింగ్, యోగా తప్పనిసరి అయిపోయింది ఆమెకి. గగన్ ఆమె వద్దని మొత్తుకుంటున్నా వినడు. ధరణికి బాగా బద్ధకం ఎక్కువైపోయింది కూడా. ఏమండి, స్వాతి పెళ్ళికి నాకు శారీ కావాలి ధరణి మరింత ముద్దుగా అడగడం మొదలుపెట్టింది. అతను పనిలో ఉన్నాడు. తల ఎత్తి చూశాడు ల్యాప్టాప్ నుంచి. పెళ్ళికి వెళ్ళట్లేదు, ఇక శారీ ఎందుకు అని అడిగాడు గగన్. ఏవండి? ధరణి ముఖం వేలాడదీసుకుంది.
వినపడుతోంది చెప్పు అన్నాడు అతను ఆమె సాగదీతకి. ప్లీజ్ ధరణి బ్రతిమాలింది. కుదరదు నిక్కచ్చిగా చెప్పేశాడు. ఈ ఒక్కసారి అంతే, ప్లీజ్ ప్లీజ్ అతని దగ్గరికి వచ్చి మరీ బ్రతిమాలసాగింది ధరణి. నన్ను ఇంప్రెస్ చేయి, అప్పుడు ఆలోచిస్తా అంటూ నాకు టైం అయింది వెళ్తున్నాను అని ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టుకుని పైకి లేచాడు గగన్. వెళ్తూ వెళ్తూ ధరణి వైపు చూశాడు. ఆమె అతని వైపు కొరకొరా చూస్తోంది. ఆల్ the best okay ఆమె చెంప తట్టి వెళ్ళిపోతున్న అతని చేతిని పట్టుకుని ఆపేసింది ధరణి. అతని చెయ్యి తన భుజం చుట్టూ వేయించుకుంది. వెళ్ళొద్దు అతన్ని కౌగిలించుకుంది ధరణి. ఇప్పుడే స్టార్ట్ చేశావా? ఆమె భుజం చుట్టూ వేసిన చేత్తో ఆమె ముఖాన్ని తన వైపు తిప్పుకున్నాడు గగన్. ఏవండి ప్లీజ్ నోరు మూసి బుద్ధిగా వెళ్ళి రెస్ట్ తీసుకో అతను చెప్పాడు. రోజు చేసేది అదే కదండి, ప్లీజ్ అండి. షడప్. ఆమె తనకి ఎదురుగా తెచ్చుకుని ఇది పట్టుకో. ల్యాప్టాప్ బ్యాగ్ ఆమె చేతుల్లో పెట్టాడు. తగిలించుకున్న కోట్ తీసి చేతి మీద వేసుకుని ఆ బ్యాగ్ అందుకున్నాడు అతను. బాయ్ అంటూ ముందుకు వంగి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయాడు గగన్ అక్కడి నుంచి. ధరణి రుసరుసలాడుతూ డోర్ వేసుకుని కూర్చుంది. కాసేపటికి కిందకెళ్ళింది. ధరణి వెళ్ళేసరికి సత్యనారాయణ, సుమతి ఉన్నారు. వాళ్ళని చూడగానే సంతోషంగా దగ్గరికి వెళ్ళింది ధరణి. నిండుగా చిరునవ్వుతో ఉన్న కూతుర్ని చూడగానే సుమతి ఎదురు వెళ్ళి హత్తుకుని పక్కన కూర్చోబెట్టుకుంది. ఎలా ఉన్నారు నాన్న? తండ్రిని అడిగింది ధరణి. బాగున్నట్టు తల ఊపి ధరణి ఆరోగ్యం గురించి కనుక్కున్నాడు సత్యనారాయణ. అక్కడే ప్రకాష్, మాలవికలు కూడా ఉన్నారు. ప్రకాష్ బయటికి వెళ్తూ వెళ్తూ వాళ్ళు ఉండడంతో అక్కడే ఆగిపోయాడు. అదేనమ్మా, ధరణికి సీమంతం చేయాలని సుమతి అంటుంది అన్నాడు సత్యనారాయణ. ఇప్పుడు ఇప్పుడు ఆరవ నెల కదా మాలవిక అయోమయంగా చూసింది. ఇప్పుడు కాదమ్మా, ఏడవ నెలలో. మీరు సరేనంటే ఈలోపు ముహూర్తాలు ఏర్పాట్లు చూసుకుంటాను అన్నాడు సత్యనారాయణ. సరే అనడమేంటి, మీకు ఇష్టమైతే మాకు ఇష్టమే, మనం కలిసే చేద్దాం అంది మాలవిక. ఈ ఒక్క ముచ్చటైనా మేం చేసుకుంటాం సత్యనారాయణ మొహమాటంగా అన్నాడు. దానికి ప్రకాష్, మాలవిక నవ్వారు. అలాగే మీ ఇష్టం, మాకు సీమంతాచారం లేదు, మీకు ఎలా వీలుంటే అలా చేయండి మాలవిక చెప్పడంతో ఇద్దరూ సంతోషంగా ఒప్పుకున్నారు. సుమతి ధరణికి ఇష్టమైన వంటల్ని చేసుకుని తీసుకొచ్చింది. ఆలోపే పంతులు గారిని పిలిపించారు. ధరణికి తొమ్మిదో నెలలో సీమంతం చేస్తే మంచిదని ఆయన సలహా మేరకు అప్పటికి పోస్ట్ పోన్ చేసుకున్నారు.
ఐదవ నెలలో చేద్దామనుకుని ధరణి ఆరోగ్యం సహకరించక ఆ ఊసు తీయలేదు. బోల్డన్ని జాగ్రత్తలు చెప్పి వదల్లేక వదిలి వెళ్ళిపోయారు సత్యనారాయణ సుమతులు. ప్రకాష్ బయటికి వెళ్ళిపోయాడు. గగన్ పొట్టలో ఉన్నప్పుడు ఎలా ఫీల్ అయ్యేదో మాలవిక చెబుతుంటే ధరణి వింటోంది. లేక లేక పుట్టాడు నా గగన్. ఇక ఎవరు కాలు కింద పెట్టనిచ్చేవాళ్ళు కాదు. ఎవరైనా ముట్టుకుంటే చిరాకు పడేవాడు. కనీసం చిన్నప్పుడు ఎవరిని కిస్ చేసేవాడు కాదు. వాళ్ళ డాడీకి, నాకు, వాళ్ళ గ్రానీకి తప్ప. చిన్నప్పుడు కోపం ఎక్కువ. నా మీద మాత్రం అస్సలు ఎప్పుడూ కోప్పడేవాడు కాదు. మాలవిక చెబుతుంటే తన పతి గురించి శ్రద్ధగా వింటోంది ధరణి. నువ్వు ఇక్కడే పెరిగి ఉంటే మీ ఇద్దరు కలిసి పెరిగేవాళ్ళేమో ఏదో ఆలోచిస్తూ అంది మాలవిక. ధరణికి కూడా అది నిజమే అనిపించింది. అంతలోనే సత్యనారాయణ సుమతి గుర్తొచ్చి, నేను వీళ్ళ కూతుర్ని కాదు అని తెలిస్తే అమ్మా నాన్న భరించలేరేమో అత్తయ్య అంది ఏడుపు గొంతుతో. తెలియాల్సిన అవసరమేముంది ధరణి, ఈ వయసులో వాళ్ళకి నువ్వున్నావు అని నిశ్చింత ఉంటుంది. అదే నువ్వు వాళ్ళ బిడ్డవు కాది అని తెలిస్తే నీ దగ్గరికి రావడానికి కూడా మొహమాట పడతారు. నిన్ను జాగ్రత్తగా పెంచి పెద్ద చేసి మాకు అప్పగించిన వాళ్ళ రుణం మేము ఎలా తెచ్చుకోవాలో అంది మాలవిక. ధరణి మాలవికని కౌగిలించుకుంది. మీలాంటి అత్తయ్య ఎవరికీ ఉండదు, నాకు తప్ప. ధరణి ఏడుస్తోంది. పిచ్చిపిల్ల, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఉట్టి మనిషి కూడా కాదు. నువ్వు హ్యాపీగా ఉండాల్సిన టైం ఇది అని ధరణి కన్నీళ్లు తుడిచి నవ్వమన్నట్టు చూసింది మాలవిక. స్వరూప్కి మధ్యలో మెసేజ్లు చేసి విసిగిస్తూనే ఉంది దీవెన. ఆ మెసేజ్లకి రిప్లై ఇవ్వడం మానేసి నెంబర్ బ్లాక్ చేశాడు స్వరూప్. దీవెనకి ముఖం మార్చేసుకుంది. ఒక అమ్మాయి కాల్ చేస్తే బ్లాక్ చేసిన మొదటి వ్యక్తిని చూస్తున్నా అని నవ్వుకుంది. ఎగ్జామ్స్ దగ్గరలో ఉండడంతో తెగ చించుతోంది దీవెన. తన మరో సిమ్కి స్వరూప్ నుంచి కాల్ వస్తుంటే మొదట కావాలని లిఫ్ట్ చేయలేదు. దీవెన కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో స్వరూప్ ముఖం మాడిపోయింది. మళ్ళీ ట్రై చేశారు. ఈసారి రెండు రింగులు అవగానే కాల్ లిఫ్ట్ చేసింది దీవెన. హలో, ఎవరు? కావాలని అడిగింది దీవెన. స్వరూప్ అన్నాడతను. ఎవరు తనలో తానే అనుకున్నట్టు పైకి అని, మీరా ఈ టైంలో చేశారు అని అడిగింది దీవెన అప్పుడే గుర్తొచ్చినట్టు ఆశ్చర్యం నటిస్తూ. ఊరికే చేశాను, ఏం చేస్తున్నావు అని అడిగాడు స్వరూప్. నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ కదండి, చదువుకుంటున్నాను అంది అమాయకంగా. ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు స్వరూప్కి ఆమె అలా అనగానే. ఓకే అన్నాడతను.
అని. ఏంటి ఇతనేమీ అడగడు? భోజనం అయిందా? తానే అడిగింది దీవెన. ఆ, నేను నిన్ను మీట్ అవ్వాలి. అతను డైరెక్ట్గా అడిగిన దానికి దీవెన ఉలిక్కిపడింది. సంతోషం తొక్కిపట్టి మీట్ అవ్వాలా మనమా, ఎందుకండి అని అడిగింది చాలా మామూలుగా. క్యాజువల్గా అన్నాడతను. ఓకే, ఎప్పుడు అని అడిగింది ఉత్సాహాన్ని కష్టంగా దాచేస్తూ. అన్నట్టు ఆలోచించి టుమారో నైట్ డిన్నర్ అన్నాడతను. నో నో నో, నైట్ అయితే నేను రాను, మా అమ్మ చంపేస్తుంది కంగారుగా చెప్పింది దీవెన. ఓకే అయితే వీకెండ్ కలుద్దాం అన్నాడతను. అదేంటి రేపు మార్నింగ్ ఎక్కడికైనా వెళ్ళారా అని అడిగింది. ఆఫీస్ వర్క్ ఉంది కదా, డాడీ కూడా ఊళ్ళో లేరు అన్నాడతను. సరే, ముఖం దిగాలుగా పెట్టింది దీవెన. గుడ్ నైట్ టక్కున కాల్ కట్ చేశాడు అతను. దీవెన విస్తుపోయింది అతని బిహేవియర్కై. చెప్తా నీ సంగతి అనుకుంది మనసులోనే. ఇంతకీ దీవెన ఏం చేయబోతుంది? స్వరూప్తో ఆటలాడే ఫోన్ కాల్స్తో విసిగించేది దీవెనే అని అతనికి తెలిస్తే స్వరూప్ రియాక్షన్ ఎలా ఉండబోతుందంటారు? తెలుసుకోవాలంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మన మరో ఛానల్ సిరి డైరీస్ని మర్చిపోకండి friends. Thank you for watching this video.